Hi, hello, welcome to 24/7 news TV. నేను మీ Paritala Murthy. So Bigg Boss Telugu season 9 అనేది రాబోతోంది. సెప్టెంబర్లో అయితే పక్కా డ్యామ్ షూర్ ఒక డేట్ అయితే అనౌన్స్ చేస్తారు. మేబీ ఫస్ట్ వీక్లోనే లాంచింగ్ కూడా ఉండొచ్చు. అలాగే కన్నడ బిగ్ బాస్లో చూసుకుంటే సీజన్ 11 అయిపోయింది. 12కి హోస్ట్ ఎవరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారింది. ఎందుకంటే కిచ్చా sudeep ఆల్రెడీ అనౌన్స్ చేశారు సీజన్ 11లోనే, ఇక నుంచి నేను bigg boss షోని హోస్ట్ చేయబోవట్లేదు అని. మరి ఆ విషయాలు ఏంటి అనేది సో మనం bigg boss kannada ఎప్పుడు కూడా మనం చర్చిస్తూ ఉంటాం రామదుర్గం మధుసూదన్ గారితో. సో bigg boss కన్నడలో హోస్ట్ ఎవరు, అలాగే తెలుగు సీజన్లో ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయి అనే దాని మీద కూడా మాట్లాడదాం. సో bigg boss లవర్స్గా సో మీరు షోస్ని ఎలా చూస్తారు, మీకు ఏమనిపిస్తుంది అనేది మస్ట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నమస్తే సార్.
నమస్తే
Sir, Bigg Boss Kannada Bigg Boss అంటే మీరే గుర్తొస్తారు సార్. కన్నడ బిగ్ బాస్లో మనం లాస్ట్ టైం అనుకున్నాం కిచ్చా sudeep ఇంకా చేయట్లేదు, యాంకరింగ్ చేయట్లేదు అన్నారు. సో ఎవరు దాన్ని బాగా అంత ప్రాపర్గా హ్యాండిల్ చేసేవాళ్ళు ఎవరు?
అదే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఏంటంటే, అంత అంటే ఒక రకంగా చెప్పాలంటే కిచ్చా సుదీప్కు ఒక కమర్షియల్ హీరోయిజం పాపులారిటీ కర్ణాటకలో బాగా ఉంది. తెలుగు వాళ్ళకు కూడా ఈగ సినిమా ద్వారా బాగా పరిచయం అతను.
అవును
ఇప్పటికీ కూడా ఆయన పాన్ ఇండియా సినిమాల్లోనే యాక్ట్ చేస్తూనే ఉంటాడు ఆయన. మరోవైపు ఆయన లాస్ట్ టైమే ఇంకా season 11 it will be the my concluding part అని చెప్పేశారు ఆయన. ఆయనంతకు ఆయనే చెప్పడం వల్ల పైగా ఏంటి అది అబద్ధం అనే కూడా మాట వచ్చింది అంటున్నారు, కానీ కన్విన్స్ చేస్తారు కలర్స్ కన్నడ వాళ్ళు వదలరు, వాళ్ళు నిర్వాహకులు ఆయన వదిలితే.
అవును అవును
ఎందుకంటే Kannada Bigg Boss minus Kichcha Sudeep is equal to 0 అనుకునే వాళ్ళు లక్షల్లో ఉన్నారు, లక్షల్లో.
అవును అవునండి.
ఎందుకంటే bigg boss సీజన్ను ఎంత ఓన్ చేసుకుంటారో కిచ్చా సుదీప్ను అంతకు డబల్గా ఓన్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
రేటింగ్ కూడా డామన్ పడిపోద్ది.
ఎందుకంటే ఒక సీజన్ను నిర్వహించేటువంటి తీరు కావచ్చు, షోను హ్యాండిల్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా కిచ్చా సుదీప్ నుంచి చాలామంది నేర్చుకోవాలి, nagarjuna కూడా నేర్చుకోవాలి.
అది మనం ఎప్పుడు చర్చించుకుంటూనే ఉంటాం.
ఎందుకంటే ఆ 2 రోజుల కోసం, శని ఆదివారాల కోసం కన్నడ bigg boss లవర్స్ అందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తుంటారు because of Kichcha Sudeep.
అవును
అలాంటి కిచ్చా సుదీప్ నేను ఇంకా చెయ్యను. కారణం ఏంటంటే కనుక అయిపోయింది, 11 సీజన్లు చేశాడు ఆయన. 11 సీజన్లు చేసిన తర్వాత ఇంకేముంటుంది అనేది ఒకటి. రెండవది, ఆయన సినిమాలకన్నిటికీ కూడా ఇది అడ్డు తగులుతోంది అని ఆయనే కామెంట్ చేశాడు. ఏమని, నేను ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెడితే కనుక మీడియా ముందు వస్తే కనుక నా అభిమానులందరూ అనేది ఏంటంటే, నువ్వు bigg boss సీజన్లో హోస్ట్గా నువ్వు వచ్చి నువ్వు 4 మాటలు మాట్లాడతావు, మీడియా ముందు మాట్లాడతావు, ఒక సినిమా రిలీజ్ చేసే హీరోగా ఏ రోజైనా మా ముందు వచ్చావా?
సినిమాకు ఎందుకే అంత చిన్న చూపు చూస్తావు, నీ సినిమాలు చూడాలని పడి చచ్చిపోయే వాళ్ళు మేము ఇంతమంది ఉండగా ఆ bigg boss పట్టుకుని నువ్వు ఊగులాడతావు ఎందుకే స్వామి నువ్వు అని చాలామంది కామెంట్ చేస్తున్నారని ఆయన స్వయాన చెప్తున్నాడు.
కామెంట్స్ చేస్తారు. అవును
సో నా అభిమానులు నేను సాటిస్ఫై చేయాలి, చూస్తుంటే bigg boss నన్ను మింగేసేలాగా ఉంది.
అవును.
ఎందుకంటే కిచ్చా సుదీప్ని హీరోయిజం కంటే కూడా bigg boss హోస్ట్గానే చాలామంది లవ్ చేయడం మొదలుపెట్టేసి ఇంక ఏంటంటే కనుక ఆయనకి ఇంక హీరోయిజాన్ని సినిమాలు తప్పిపోతాయేమో అని పరిస్థితి వచ్చేసింది. దాంతో ఆయన ఫుల్ స్టాప్ పెట్టేశారు.
ఓకే, మరి అంత బాగా హ్యాండిల్ చేసేవాళ్ళు ఎవరున్నారు కన్నడలో?
అదే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్, ఇప్పుడు పెద్ద శూన్యం, ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు.
కన్నడ రమేష్ చేయగలుగుతారా?
ఎందుకంటే పైగా సెప్టెంబర్లోనే అది కూడా స్టార్ట్ కాబోతుంది.
స్టార్ట్ కావాలి,
ఇప్పుడు Telugu Bigg Boss season start అయిన కనీసం ఒక 2-3 వారాలకే అది కూడా స్టార్ట్ అయిపోవాలి, వేరే మార్గం లేదు టీఆర్పీ రేట్లు పెంచుకోవడానికి.
స్టార్ట్ అయిపోతుంది. అవును అవును.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇటీవల కాలంలో వస్తున్న ఒక టాక్ ఏంటంటే కన్నడ కలర్స్ కన్నడ టీం వాళ్ళు వెళ్ళి కన్నడ హీరో శివరాజ్ కుమార్ని కలిచారు అని.
ఓ సూపర్.
సో శివరాజ్ కుమార్ని హోస్ట్గా చూపగలిగితే ఎలా ఉంటుంది? ఎందుకు అంటే కన్నడ రాజ్ కుమార్ అంటే సినిమా పరిశ్రమ, కన్నడ సినిమా కర్ణాటక వాళ్ళు ఊగిపోతారు, వాళ్ళకు పూనకాలే. ఇంకా కన్నడ శివరాజ్ కుమార్ అన్నా కూడా వాళ్ళకు చాలా అభిమానం. ఎందుకంటే ఇంతకుముందు పునీత్ ఉండేవాడు, ఆయన పాపం ఆయన కాలం చేశారు అన్ఫార్చునేట్గా.
పునీత్ అన్ఫార్చునేట్గా చనిపోయాడు,
ఆయన కౌన్ బనేగా కరోడ్పతి కన్నడ వర్షన్ ఆయనే చేశారు.
ఆయనే చేశారు.
ఒకవేళ పునీత్ రాజ్ కుమార్ ఉండింటే కనుక ఆల్టర్నేటివ్గా ఖచ్చితంగా పునీత్నే ఉంచేవారు. ఇప్పుడు పునీత్ లేడు కాబట్టి ఆ వ్యాక్యూమ్ను ఫిలప్ చేసేటువంటి వాళ్ళు శివరాజ్ కుమార్ అని కొంతమంది అంటున్నారు. మరికొంతమంది ఏంటంటే వీకెండ్ విత్ రమేష్ అని Kannada programme super duper hit చేసినటువంటి రమేష్ ఉన్నారు.
అవును, hit అయింది కదా రమేష్.
పైగా ఆయనలో చాలా ఈజ్ ఉంది, గొప్ప మోటివేషనల్ స్పీకర్ అయినా, పైగా అదే కలర్స్ జీ కన్నడలోన మహానటి అనే పేరుతోన టాలెంట్ సర్చ్ ప్రోగ్రామ్ ఒకటి సూపర్ డూపర్ సక్సెస్ అయింది. సినీ హీరోయిన్స్ని సర్చ్ చేసేటువంటి ప్రోగ్రామ్.
చూశాను చూశాను. అవును,
సో ఇంత సక్సెస్ఫుల్ బ్యాంక్ ఉంది కాబట్టి రమేష్ ఏమైనా హోస్ట్ చేస్తాడా? ఒకవేళ రమేష్ హోస్ట్ చేస్తే చాలా యాక్టివ్నెస్ ఉంటుంది, బాగా ఉంటుంది, ఆయనకు టైమ్లీనెస్ ఉంది, ఆయన టైం పంచ్ వేయగలడు, పంచ్ తీసుకోగలడు కూడా. కాబట్టి ఆయన ఏమైనా చేస్తే బాగుంటుంది అనేది ఖచ్చితంగా మనం ఆలోచించాల్సినటువంటి విషయం. శివరాజ్ కుమార్ మళ్ళీ అంత యాక్టివ్గా స్టేజ్ను మేనేజ్ చేయగలరా? ఆయన హీరోగా no doubt he will rule the film industry. కానీ యాజ్ ఏ హోస్ట్గా ఆయన ఏం చేయగలడు అనేది ఆలోచించాలి. కాకపోతే సీజన్ 12 అనేది పెద్ద నైట్ మేర్గా మారబోతోంది. ఒక పీడకలగా ఏమైనా మారే అవకాశం ఉందా? మళ్ళీ దీన్ని అధిగమించి నిర్వాహకులు సుదీప్కు ధీటుగా ఎవరైనా నిలబెట్టగలరా? ముఖ్యంగా sudeep హోస్టింగ్లోన అందరూ ఎదురు చూసేది అక్కడ వాళ్ళని ఎలా హ్యాండిల్ చేస్తాడు, వాళ్ళని ఎలా రఫ్ ఆడిచ్చేస్తారు అనే దానికంటే కూడా జీవిత పాఠాలు ఎలా చెప్తారు. ఆయన చెప్పే ఒక్కొక్క డైలాగు అసలు మనకు జీవితంలో మనం ఎప్పుడైనా చూసుకోవచ్చు, అది మనకు మోటివేషనల్గా ఉంటాయి. అలా ఫుల్ఫిల్ చేయాలంటే మాత్రం రమేష్
కరెక్ట్గా ఉంటుంది.
కరెక్ట్గా ఉంటాడేమో నా పర్సనల్ చాయిస్ వచ్చి రమేష్.
ఎందుకంటే కొద్దిగా రమేష్ సార్. రమేష్ గతంలో సినిమాలు కూడా చాలా బాగుంటాయి, హోస్ట్గా కూడా బాగుంటాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు మోటివేషనల్ స్పీకర్ కాబట్టి సో లోపల ఏది జరిగినా కూడా వాళ్ళు కొద్దిగా ఓవర్ స్మార్ట్ అందరూ ఉంటారు.
మోటివేషన్.
పార్టిసిపెంట్స్ అందరూ అసలు ఒక రేంజ్లో ఉంటారు. లాస్ట్ టైం మనం లాయర్ని కూడా చూసాం, ఎంత ఓవర్ స్మార్ట్ ఉండే lawyer last time.
కాకపోతే ఒక్కటైతే నిజం, అదే మళ్ళీ last time ఇప్పుడు Season 11 super duper success కావడానికి రెండే రెండు, ఒకటి లాయర్ జగదీష్ రచ్చ రంబోలా చేసి వెళ్ళిపోవడం, ఆ తర్వాత శోభా శెట్టి అసలు ఉరుములాగా పిడుగులాగా సుడిగుండంలాగా వచ్చి అలాగే వెళ్ళిపోవడం.
Lawyer Jagadish, తర్వాత హనుమంతు, శోభా శెట్టి ఇట్లా వచ్చి అట్లా మెరుపు తీగలాగా వెళ్ళిపోయింది.
ఇవి రెండు బ్రేకులు, పెద్ద బ్రేకులు.
అవును, పెద్ద బ్రేక్లు. తర్వాత
ఏ బ్రేక్ లేకుండా వచ్చినటువంటి హనుమంతు ఆ సిచ్యువేషన్ అడ్వాంటేజ్గా తీసుకున్నాడు.
హనుమంతు సెన్సేషనల్ చేశాడు అంతే.
అంతకుమించి ఎవరు లేరు అక్కడ.
అవును, పాపం వాళ్ళు త్రివిక్రమ్ నిలబడ్డాడు కానీ అవలేకపోయింది.
త్రివిక్రమ్ నిలబడ్డాడు కానీ ఏం చేయలేకపోయాడు అంతగా. రైజ్ వీడికి సింగర్గా వీడికి కొంచెం స్ట్రాంగ్ పొటెన్షియాలిటీ ఉండడం వల్ల ఆయన హీరో అయిపోయాడు అంతేగాని లేదు అంటే కనుక అసలు జగ్గు దాదా కప్పు తీసుకొని పోవాల్సిన వ్యక్తి
సురేష్ పోయాల్సిన వ్యక్తి. అవును సార్, అలాంటి వాళ్ళని కూడా హ్యాండిల్ చేయగలిగే సత్తా అనేది హోస్ట్గా ఉండాలి.
చేయగలిగాడు. మీరు ఒకటి గమనించండి, లాస్ట్ టైం టిపికల్గా ఏంటంటే జగదీష్ బయటకు వెళ్ళింది ఈయన లేని సమయంలోనే, అంటే మిడ్ వీక్లోనే ఆయన పంపించేశారు.
అవును,
ఎందుకంటే ఇంకా చంపడానికి పోతే ఏం చేస్తారు, ఇంకా కొట్టున్నాడేసి అయ్యి ఎవడరా నువ్వు అని.
కరెక్ట్.
జగదీష్ కంటే ముఖ్యంగా జగదీష్తో పాటు రఫ్ హ్యాండిల్ చేసినట్టు రంజిత్ వెళ్ళిపోయాడు.
రంజిత్ తెలిపారు.
సో ఆ రంజిత్ వెళ్ళిపోయిన తర్వాత రజత్ వచ్చాడు, వాడు సూపర్ డూపర్ అయ్యాడు మళ్ళీ వాడు.
అవును, అయ్యాడు. శోభా శెట్టితో పాటు వైల్డ్ కార్డ్ వచ్చాడు.
సో వచ్చాడు, ఇచ్చాడు. సో ఇవన్నీ మనం పాత జ్ఞాపకాలు తలుచుకుంటూ ఉంటే ఆ bigg boss షోని కలర్ఫుల్గా చేసింది ఎవరయ్యా అంటే కనుక రంజిత్, జగదీష్, శోభా శెట్టి, ఈ ముగ్గురే.
జగదీష్, శోభా శెట్టి, హనుమంతు లాస్ట్లో సిచ్యువేషన్.
హనుమంతుది తీసి పెట్టండి సార్, నాకు ఇప్పటికీ కూడా
మీరు త్రివిక్రమే అంటారా?
త్రివిక్రమ్ కూడా అన్నాను నేను, నాకు జగ్గుదాదా రావాల్సి ఉండింది, వాడు పిచ్చి వేషాలు వేసి వాడు బయటకు వెళ్ళిపోయాడు. సో ఈసారి అంత పొటెన్షియాలిటీ ఉన్న వాళ్ళు వస్తే కనుక ఎవరు హ్యాండిల్ చేస్తారు?
ఎవరు హ్యాండిల్ చేస్తారు?
జగదీష్ గురించి అసలు ఎంత అద్భుతంగా మాట్లాడండి. ఆయన ఒకటే మాట అన్నాడు, రంజిత్ని జగదీష్ అంటే జగదీష్ వెళ్ళిపోతాడు అన్నప్పుడు అందరు చంకలు గుద్దుకున్నారు, రంజిత్ వెళ్ళిపోయినాడు అన్నప్పుడు అందరూ ఏడ్చారు. ఇద్దరు వెళ్ళిపోయినప్పుడు కూడా ఎవరైనా ఒకరైనా మీలో వాళ్ళు అరే ఇలా చేయొద్దంటారా ఆయన, బయటకు వెళ్ళిపోతాం, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయొద్దండి అని ఒక్కరైనా చెప్పారా? ఎవ్వరు చెప్పలేదు అని టీంనే టార్గెట్ చేశాడు ఆయన. జగదీష్ తప్పు కాదు, మీదే తప్పు అని చెప్పారు కూడా. చివరి నిమిషంలోనూ వీడియో కాల్లో మాట్లాడినాడు ఆయన, వీడియో కాల్లో మాట్లాడినాడు ఆయన.
తెలుగు బిగ్ బాస్లో కూడా అంతే సార్. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు nagarjuna ఆల్రెడీ కుబేరా అనే మంచి ప్రాజెక్ట్ అది చేస్తున్నారు. సో ఆయన సినిమాలు తగ్గిపోతున్నాయి యాక్చువల్గా షోతో చూసుకుంటే.
కానీ ఒక టాక్ ఉంది మూర్తి గారు, మీరే చెప్పాలి, nagarjuna మొండిగా నిర్వాహకులు ప్రత్యామ్నాయం చూద్దాం అనుకుంటున్నా కూడా వాళ్ళని డామినేట్ చేసి యాంకరింగ్కు బలవంతంగా బ్లాక్మెయిల్ చేసి, ఎందుకంటే నా అన్నపూర్ణ సెట్ ఇవ్వాలి అంటే కనుక మీరు ఖచ్చితంగా చేయాలి అని చేసి,
అట్లేం లేదండి, అట్లా అదే అదే సార్, మీరు అదంతా కామెంట్ సార్, అదేం పని లేని వాళ్ళ కామెంట్స్ అన్నీ మీరు చెప్తున్నారు.
ఇంకా నిజమే అది
యాక్చువల్గా అలాగే ఏం లేదు సార్.
ఎందుకంటే ఆయన పదే పదే పెట్టడం వల్ల అందరికీ అది నిజమే అనిపిస్తుంది.
నేను చెప్తాను సార్, అలాంటిది ఏమి ఉండదు సార్. ఎందుకంటే సో nagarjuna గారికి అదేం పెద్ద మోజు కాదు, అది పెద్ద ఇది కాదు. ఆయన సినిమాలతో పోల్చుకుంటే ఎలాంటి సినిమాలు చేయొచ్చు, ఇంకా చాలా మల్టీ స్టార్తో కూడా ఆయన యాక్ట్ చేయగలుగుతాడు, ఆ సత్తా అనేది ఉంది. సో అంతకుముందు నానితో చేసినా వేరే వాళ్ళతో చేసినా మల్టీ స్టార్స్ కూడా చేయగలుగుతాడు. ఈ ఏజ్లో క్యారెక్టర్స్ కూడా డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తున్నాడు. ఇప్పుడు కుబేరా చూడండి, సూపర్ క్యారెక్టర్.
కానీ మీరు చెప్పండి, మీరు
సో ఆయన ఏమో వదులుతాడు అని కాదు సార్, నేనేం చెప్తున్నా అంటే ఆల్టర్నేటివ్ లేదు సార్.
అంటే ఎందుకైనా జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు మ్యాచ్ చేయలేకపోతున్నారు ఎవరు కూడా?
నేను చెప్తా చూస్తాను సార్, నేను చెప్తాను సార్, జూనియర్ ఎన్టీఆర్ని మ్యాచ్ చేయలేరు సార్, మ్యాచ్ చేయలేరు సార్.
ఎందుకు చేయలేకపోతున్నారు?
కిచ్చా సుదీప్ని మ్యాచ్ చేయలేరు సార్.
చేయలేరు, ఓకే తెలుస్తుంది, ఎందుకు చేయలేరు?
నేను చెప్తా సార్, కొన్ని పర్సనాలిటీస్ వాళ్ళు ఎలా అంటే దాన్ని అడాప్ట్ చేసేసుకుంటారు ఏదైనా చాలా స్పీడ్గా. సో వాళ్ళని మ్యాచ్ చేయలేరు. బట్ వీళ్ళకి ఒక స్టైల్ ఉంటుంది కదా. ఇప్పుడు nagarjuna ఎన్ని సీజన్స్ చేశారంటే ఆయనకు ఒక స్టైల్ ఉంది, ఆయన మీద రెస్పెక్ట్తో పార్టిసిపెంట్ సప్రెస్ అవుతారు సార్.
ఏమో అందరు అనేది బలవంతంగా లాగారు బండి అని
అదేం లేదు సార్, ఆల్టర్నేటివ్ లేరు సార్. లాస్ట్ టైం కూడా ఈ క్వశ్చన్ మార్క్ వచ్చింది, హోస్ట్ను మార్చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో nagarjuna గారిని పెట్టేయాలి, ప్రతిసారి వస్తుంది.
ప్రతిసారి వస్తుంది.
కానీ ఇక్కడ ఏమవుతుందంటే సార్, ఒక రాణాన్ని తీసుకున్నా ఒకవేళ ఆల్టర్నేటివ్గా, సో వేరే పోనీ బాలయ్య బాబునే చాలామంది సజెస్ట్ చేశారు, బాలయ్య గారు అయితే తాట తీస్తారు, అది తీస్తారు, హ్యాండిల్ చేయలేరు సార్. ఇప్పుడు ఒక మీరు నేను హౌస్లో ఉన్నాం సార్, మన ఇద్దరి మధ్య ఒక వాగ్వాదం ఉంది, దాన్ని తీర్చాలి అన్నప్పుడు నేను చెప్తా చూడండి సార్, nagarjuna గారి హ్యాండ్లింగ్ అనేది డిఫరెంట్ స్టైల్ సార్ అది.
పోనీ nagarjuna హ్యాండిల్ చేశారని మీరు భావిస్తున్నారా?
సో మీకు తీర్పు చెప్పరు, నాకు మీకు ఓకే అంటారు, నాకు ఓకే అంటారు, మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినా మన గొడవ అలాగే ఉంటుంది, అది తీరదు.
ఎక్కడికక్కడ కట్ చేసి పడేస్తారు. కాదు, nagarjuna హ్యాండిల్ చేయలేకుండా ఎక్కడికక్కడ మూసేస్తాడు.
మూసేస్తూ అంటే ఒక సామెత ఉంటుంది కదండి, పాము చావదు కర్ర విరగదు, పాముకు పాము మంత్రం వేసి బతికించాను.
పైగా లాజిక్ లేని క్వశ్చన్లు అడుగుతూ
అట్లా చాలా అంటే 2-3 సీజన్స్ నుంచి కూడా nagarjuna మార్చాలి మార్చాలి అని. బట్ మీరు అన్నారు ఎన్టీఆర్ తర్వాత ఆల్టర్నేటివ్ లేరు అని.
లేరు.
అంటే ఫస్ట్ సీజనే ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసేసి ఒక మైల్ స్టోన్ ఫిక్స్ చేసి, అంటే 2020లో త్రిబుల్ సెంచరీ డబుల్ సెంచరీ కొట్టారు సార్.
ఇప్పుడు అంటే నాకు తెలిసి ఇప్పుడు కన్నడ bigg boss కూడా అదే సమస్యను ఎదుర్కోబోతోంది ఇప్పుడు.
అదే సార్ నేను చెప్తుంది,
ఎందుకంటే ఈయన బెంచ్ మార్క్ పెట్టేశాడు, ఇంక ఎవరు మ్యాచ్ చేస్తారు?
పెట్టేశాడు. ఎవరు మ్యాచ్ చేస్తారు?
పైగా 11 సీజన్లు. ఆశ్చర్యం చూడండి, ఒక సీజన్ చేసినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అంతే హైప్ క్రియేట్ చేయగలిగారు, 11 సీజన్లు సక్సెస్ఫుల్ చేస్తే ఈయన అంతే హైప్.
ఈ 11 సీజన్ అంతే హైప్, అంతే హైప్.
ఈ మ్యాచ్ చేయడం కష్టమైపోతుంది
మ్యాచ్ చేయడం కష్టం సార్. 2020లో డబుల్ సెంచరీ కొట్టేశారు సార్, దాన్ని చేయాలి అంటే చాలా కష్టపడాలి ఇంకా.
కదా.
సో అలాగా ఇప్పుడు ఏంటంటే దాన్ని మ్యాచ్ చేయాలంటే మీకు సీజన్ 2లో కొంచెం నాని బెటర్ అనిపించాడు సార్.
కానీ ఆయన కామెంట్లు వచ్చేసి ట్రోల్ చేసేసి అంతా ఆయన్ని డిమోషనలైజ్ చేశారు, డిమోరలైజ్ చేశారు,
బట్ ఏంటంటే అది ఒక సోషల్ మీడియా ట్రోల్స్కి కామెంట్స్కి భయపడి, ఆయన ఎక్కడ భయపడ్డారంటే సార్, సినిమాలు కూడా బ్యాన్ చేసేస్తాం అనే రేంజ్కి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
నీ సినిమాలు కూడా చూడవు, నీ సినిమాలన్నీ బాయ్కట్ చేస్తాం, బ్యాన్ చేస్తాం అనేసరికి ఇదేదో మన హీరో కదా సక్సెస్ అవ్వాల్సింది, అప్పుడప్పుడే గ్రాఫ్ పెరుగుతుంది నానికి కూడా.
కానీ నా ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిలా వచ్చి టీ తాగి అంత ప్రోమో అంతా బాగుండింది, కానీ ఒక రకంగా బాగానే చేశాడు.
అద్భుతంగా ఉంది. నాని హ్యాండిల్ చేసిన విధానం చాలా బాగుంది.
కానీ ఏంటంటే అది ఒక ప్రభంజనంలో కొట్టుకుపోయింది. యాంకరింగ్ హైలైట్ అవ్వకుండా పార్టిసిపెంట్ హైలైట్ అయిపోయేసరికి, సీజన్ హైలైట్ అయిపోయేసరికి హోస్ట్ పెద్ద తేలిపోయాడు అనమాట.
సీజన్ అంటే యాక్చువల్గా అదే జరగాలి.
మేబీ అదే జరగాలి.
సీజన్ సీజన్ బాగుండాలి.
ఇప్పుడు తెలుసుకున్నారు సార్.
హోస్ట్ డామినేట్ చేస్తే సీజన్ డల్ అవుతుంది
సార్ ప్రేక్షకులు కూడా, bigg boss లవర్స్ అందరూ కూడా ఇన్ని సీజన్లు అయ్యాక ఇప్పుడు తెలుసుకుని నాని is the best అంటున్నారు.
అంటున్నారు. మళ్ళీ కలేజా సినిమా లాగా, కలేజా సినిమా లాగా
nagarjuna కంటే నాని బెస్ట్. కలేజా సినిమాలా, కలేజా సినిమా టీవీలో చూస్తే బాగుంటుంది, థియేటర్కి మాత్రం ఎవరు రారు.
బాగుండదు.
అలాగా
త్రివిక్రమ్ మొత్తుకుంటున్నాడు, సూపర్ హిట్ సినిమా హిట్ అయిపోయింది
సూపర్ హిట్ సినిమా ఇట్లా అయిపోయింది. సో అలాగా నాని హోస్టింగ్ బాగుంది, బట్ ఆ ప్రపంచంలో కొట్టుకుపోయింది. మేబీ ఆయన థర్డ్ సీజన్ కంటిన్యూ చేసి ఉంటే మాత్రం డెఫినెట్గా బెస్ట్ యాంకర్ అయ్యేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే సీజన్ 3 నుంచి ఇప్పటి వరకు కూడా, అంటే 8 సీజన్ల వరకు nagarjuna నడిపించారు. 9 కూడా నాకు తెలిసి 99% nagarjuna గారు మారరు, వేరే దిక్కు లేదు.
వేరే దిక్కు లేదు.
ఎక్సెప్ట్ రానా కానీ ఏమైనా యాక్సెప్ట్ చేసి ఎస్ నేను హోస్ట్ చేయగలుగుతాను, ఎస్ నేను క్యాపబుల్గా చేస్తాను ఒక ప్రోమో ఇస్తే.
రానా చేస్తే బాగుంది. కానీ నాకు ఇప్పుడు డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు వీళ్ళు వేరే సీజన్లన్నీ హోస్ట్ చేస్తున్నారు. రానా వేరే సీజన్ హోస్ట్ చేశాడు ఆల్రెడీ. ఆయనేమి సినిమాకే పరిమితం అయిపోయాను నేను చెయ్యను అనేటట్లేదు.
టాక్ షోస్ అయ్యి చేశారు. అయ్యో సూపర్ టాక్ షోలు సార్, లాజిక్గా కూడా మా బాగా వర్కౌట్ చేయగలుగుతారు.
మళ్ళీ అలాంటప్పుడు ఈయన ఎందుకు చేయకూడదు?
అదే సార్, ఒక్క అదేం లేదు సార్, ఒక్క సీజన్ హ్యాండిల్ చేయగలిగితే సో ఆ టీంకి కూడా, నిర్వాహకులకు కూడా కాదు సార్, ఆ నిర్వాహకులకు కూడా కొంచెం వస్తుంది.
nagarjuna అడ్డుపడుతున్నాడు అన్న మాట నిజమవుతుంది ఏంటి? అంటే వదిలితే కదా అర్థమయ్యేది.
వదిలితే అని కాదు సార్, వీళ్ళు కూడా నిర్వాహకులు కూడా ఏంటంటే కొంచెం తటపటాయిస్తున్నారు. nagarjuna చేస్తుంటే ఒక రేంజ్లో రేటింగ్ వస్తుంది, 13, 14 వరకు పోతుంది.
సేఫ్ అని, సేఫ్ అని. లాస్ట్ టైం కూడా ఏం పెద్దగా రేటింగ్ రాలేదండి.
ఉంది సార్, వీకెండ్స్ రేటింగ్ ఉంటుంది, వీకెండ్ రేటింగ్ మస్ట్గా ఉంటుంది సార్, డౌటే లేదు
వీకెండ్స్ కూడా పెద్దగా లేదు. వీకెండ్ అసలు మీరు చూడండి, లాస్ట్ సీజన్లో అయితే కనుక అయిపోయింది, ఇంక వైండప్ చేయాల్సింది, ఇదేం లెగదు అనే లెక్కలో ఉన్నప్పుడు ఇది కొంచెం అంటే వీక్ చూసుకుంటే వీకెండ్ కొద్దిగా ఉండేది అంతే.
సార్. నేను చెప్తా సార్, యాజ్ ఎ రివ్యూవర్గా నేను సీజన్ 1 నుంచి చెప్తున్నా. ఒకటే ఒక సీజన్ ఫ్లాప్ అయింది సార్, అది సీజన్ 6. అది ఒక్కటే అటర్ ఫ్లాప్ అయింది తప్ప మిగతా అన్నీ కూడా పాస్ అయిపోయినాయి. సీజన్ 7 కూడా బాగుంది, హిట్ అయింది. సీజన్ 8 కూడా హిట్ అయింది, చాలా బాగుంది. సీజన్ వైజ్గా ఎలాంటి ప్రాబ్లం లేదు సార్. హోస్ట్గా కూడా అంటే సీజన్ సీజన్కి ఆయన డెవలప్మెంట్ కనపడుతుంది. సో ప్రేక్షకులు కూడా ఏంటంటే ఓకే అమ్మయ్య మేము కోరుకుంది ఇదే, ఇదే కదా క్లాస్ వీకాలని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే సార్, ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయిపోద్ది. ఇప్పుడు మీరు నేను హౌస్లో కొట్టుకున్నాము, సో మీ తప్పు ఉంది, నాది రైట్ ఉంది అనుకుందాం, లేదా నా తప్పు ఉంది మీది రైట్ ఉంది అనుకుందాం. నా తప్పుని తప్పుని హోస్ట్ చెప్పలేదు అనుకోండి, ఆడియన్స్ ఫీల్ అయిపోతాడు,
ఫీల్ అయిపోతావు అంతే కదా. వాన్ పర్సెప్షన్ వేరు ఉంటుంది. అంటే ఇప్పుడు ఆడియన్స్ పర్సెప్షన్స్లోనైనా చెప్పగలగాలి, లేదా ఆడియన్స్ తమ పర్సెప్షన్స్ ఏ ఇది తప్పు కదరా ఇది కరెక్ట్ అని అనుకోగలగాలి.
nagarjuna అసలు హోస్టింగ్ రావట్లేదు అనుకోగలగాలి. జస్టిఫికేషన్ అయినా ఇవ్వాలి, లేదా కరెక్ట్ అయినా చేయాలి, అది జరగదు.
ఇవి లేదా చేయాలి.
ఇప్పుడు nagarjuna గారి దాంట్లో ఏంటంటే మీరు ఆడాలి, నేను ఆడాలి, నెక్స్ట్ వీక్ మళ్ళీ మనం కొట్టుకోవాలి, మళ్ళీ అక్కడ నిలబడాలి, అప్పుడే కదా సీజన్ వెళ్ళేది. సో ఇలా కూడా ప్లానింగ్ అనేది ఉంటుంది. సో బట్ నిర్వాహకులు ఏంటంటే ఆ ప్లాన్ బట్టి దాన్ని బట్టి పోతుంటారు. నాకు తెలిసి 99% అయితే nagarjuna గారు మారరు, ఈ సీజన్ కూడా ఆయన హ్యాండిల్ చేస్తారు. మేబీ 10 సీజన్ నెంబర్ వస్తుంది కదా, అప్పుడు ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే ఒక దశకం ఆయనకు వదిలిపెట్టాలి.
ఒక బంచ్ అయిపోయింది, 10 సీజన్లు చేసాం, that's it, next చూసుకోండి అబ్బా కుర్రలు ఎవరైనా చేసుకోండి అన్నట్టు అయిపోవచ్చు. మేబీ అప్పుడు ఏమన్నా యంగ్స్టర్స్ ఎవరైనా వస్తే సో మేము చేయగలుగుతాం, హ్యాండిల్ చేయగలుగుతాం అంటే మేబీ ఏమన్నా చేయొచ్చు,
నాకు కూడా కన్నడ సీజన్కి సంబంధించి శివరాజ్ కుమార్ అంగీకరిస్తే ఓకే, అదొక టెంపోలో నడిచిపోతుంది.
నడిచిపోతుంది,
ఎందుకంటే ఆయనకు ఒక సినిమా హీరోగా ఆల్రెడీ పేరుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కన్నడ Raj Kumar the legend actor కొడుకుగా ఆయనకు చాలా నమ్మకం ఉంది. ఆ అభిమానంతో ఓన్ చేసుకోవచ్చు. కాకపోతే దాన్ని పక్కన పెడితే రమేష్ అయితే అద్భుతంగా ఉంటుందని నా పర్సనల్ చాయిస్.
బాగుంటుంది. చూద్దాం సార్ మరి కన్నడలో అలాగే తెలుగులో అయితే మారరు, కన్నడలో అయితే ఆడియన్స్ రావాల్సింది.
ఎవరో ఒకరు రావాల్సిందే, తప్పదు.
ఆడియన్స్ మీకెవరు, రమేష్ సార్ చెప్పినట్టుగా మీకు ఎవరు అనిపిస్తుంది, శివరాజ్ కుమారా రమేష్, ఎవరు హ్యాండిల్ చేస్తే బాగుంటుంది?
శివరాజ్ కుమార్ వస్తాడా లేదా రమేష్ వస్తాడా?
అలాగే తెలుగులో nagarjuna తర్వాత ఎవరు సీజన్ హ్యాండిల్ చేస్తే బాగుంటుంది యాంకర్గా బెస్ట్? మీరు అందరూ జూనియర్ ఎన్టీఆర్, నాని అని పెడతా ఉంటారు, అది జరగదు. సో ఇప్పుడున్న
రానా ఏమైనా వస్తాడా?
సిచ్యువేషన్లో ఎవరు చేస్తే బాగుంటుంది అనేది మస్తుగా కామెంట్ చేయండి. అలాగే bigg boss kannada రివ్యూస్ అలాగే తెలుగు రివ్యూస్ కూడా మన ఛానల్లో ఉంటాయి కాబట్టి 24/7 న్యూస్ టీవీని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Paritala Murthy signing off. Bye bye.